అందరికీ నమస్కారం. సాగర్ హైవేలో కొన్ని వ్యవసాయ భూములు అయితే అమ్మకానికి వచ్చాయండి. నేను దగ్గర దగ్గర ఇందులో ఒక 10 ప్రాపర్టీస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆ ప్రాపర్టీస్ ఎక్స్టెంట్ ఎంత అండ్ వాటి యొక్క ప్రైజెస్ ఎంత అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ 10 ప్రాపర్టీస్ యొక్క డీటెయిల్స్ అయితే మీకు వస్తాయండి. నేను ఇందులో అంటే హాఫ్ ఎకర్ నుంచి ఒక 15 టు 20 ఏకర్స్ వరకు అయితే ఆ ప్రాపర్టీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ ఒకవేళ ప్రాపర్టీ తీసుకున్న ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ ఎలా చూసుకోవాలి అండ్ పొజిషన్ చూసుకోవాలంటే ఎలా చూసుకోవాలి అండ్ ఇవన్నీ క్లియర్గా చెప్తాను. అలాగే హైవే నుంచి ఎంత దూరంలో ఉంటుంది అవన్నీ చెప్తానండి. అండ్ మనకు హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 50 టు ఆల్మోస్ట్ ఇవి 70 కిలోమీటర్స్ లోపే అండి ఈ ప్రాపర్టీస్ అన్నీ. అండ్ మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మీకు ఏమన్నా నచ్చిన ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే వాటి గురించి మాకేమన్నా పిక్ చేసి, లేకపోతే ఏమైనా కామెంట్లో మీరు ఈ ప్రాపర్టీ గురించి మాకు చెప్పండి అని చెప్తే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఏ ప్రాపర్టీ గురించి మీరు అడిగితే ఆ ప్రాపర్టీ గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అలాగే మీరు ఒకసారి ఆ ప్రాపర్టీ విజిట్ చేయడానికి రండి, చూడండి. చూసిన తర్వాత ప్రాపర్టీ మీకు నచ్చితే దాన్ని బట్టి మనం మాట్లాడదామండి. డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడి అది డీల్ అయితే చేద్దాము. అయితే ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఏదైతే వీడియో చూస్తున్నారో అది 4 ఏకర్స్ అండి. సో ఈ 4 ఏకర్స్ ఏంటంటే మనకు చింతపల్లి మండల్ అండి. చింతపల్లి అంటే సాయిబాబా టెంపుల్ ఉంటుంది అక్కడ, చాలా ఫేమస్ టెంపుల్ అండి అది. సో అక్కడ నుండి జస్ట్ ఇది మనకు ఒక 3 కిలోమీటర్స్లో అవుతుందండి. అంటే ఒక 2 కిలోమీటర్స్ వరకు ఏంటంటే బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. అండ్ మిగతా 1 కిలోమీటర్ ఏంటంటే మనకు మట్టి రోడ్కి వెళ్ళాలండి. సో ఈ మట్టి రోడ్ కూడా మనకు నక్షా రోడ్, ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి కనెక్ట్ చేసే నక్షా రోడ్ అండి. అసలు 33 ఫీట్ వైడ్ ఉంటుందండి ఇది. సో ఈ రోడ్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే చెప్తానండి, వాటి యొక్క లిస్ట్ అని చెప్తాను. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటివన్నీ డీటెయిల్స్గా మేము చెప్తూ ఉంటాము అండ్ ప్రాపర్టీ గురించి చెప్తూ ఉంటామండి. అండ్ మీకు ఇప్పుడు కాకపోయినా మీరు ఫ్యూచర్లో కొనాలనుకున్నా కానీ మా వీడియోస్ అయితే మీకు యూజ్ అవుతాయండి. అలాగే మీరు కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కొనాలనుకున్నా కానీ వాళ్ళకు కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. అండ్ వాళ్ళకు కూడా ఒకవేళ ఈ ఒక హైవేలో కాకుండా శ్రీశైలం హైవేలో ప్రాపర్టీ కావాలన్నా, అలాగే విజయవాడ హైవేలో ప్రాపర్టీ కావాలన్నా, సాగర్ హైవేలో ప్రాపర్టీ కావాలన్నా మేము ఈ ఏరియాస్లలో మీకు హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకర్స్ కావాలంటే అన్ని ఎకర్స్ అయితే ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. అండ్ ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి 4 ఏకర్స్ అండి. అండ్ ఈ 4 ఏకర్స్కి ప్రాపర్టీ వచ్చేసి 58 ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. చింతపల్లి మండల్ కిందికి వస్తుంది. అలాగే చింతపల్లి మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ హైదరాబాద్కి జస్ట్ 75 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. అలాగే ఇంకొక ప్రాపర్టీ అంటే ఇది దగ్గరలోనే ఉంటుంది. జస్ట్ ఒక అంటే ఇది కొంచెం బిఫోర్ అవుతుందండి, ఒక 2-3 కిలోమీటర్స్ బిఫోర్ అవుతుంది. ఇక్కడ 4 ఎకరాల 20 గుంటల భూమి అయితే ఉందండి. అండ్ ఈ ప్రాపర్టీకి వచ్చేసి మనకు ఇది కూడా బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ మనకు అంటే మట్టి రోడ్ ఉంటుంది కదా, ఆ నక్ష రోడ్కే ఉంటుందండి. సో 57 lakhs per acre అయితే చెప్తున్నారండి. హైవేకి దగ్గరలోనే ఉంటుంది. అండ్ చింతపల్లి మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ 2.5 కిలోమీటర్ నుంచి 3 కిలోమీటర్లోనే ఉంటుందండి. అండ్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసి 3 ఎకరాల 30 గుంటలండి. ఈ 3 ఎకరాల 30 గుంటలు ఏంటంటే హైదరాబాద్కి చాలా దగ్గర. అంటే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది కదా, ఆ రీజనల్ రింగ్ రోడ్కి కొన్నేమో అవుట్ సైడ్ ఉన్నాయండి, కొన్నేమో ఇన్సైడ్ కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇన్సైడ్లో ఉంటుందండి. మనకు హైవేకి ఇన్సైడ్లో, మనకు త్రిబుల్ ఆర్కి ఇన్సైడ్ అవుతుంది. హైవేకి జస్ట్ 500 మీటర్స్ అండి. అంటే హైవే మనకు కనబడుతుందండి. సో అక్కడ నుండి జస్ట్ 500 మీటర్స్లో ఇప్పుడు డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కుంటా, అంటే ఇంకో విలేజ్కి వెళ్తుంది కదా, హైవే నుంచి ఇంకో విలేజ్కి వెళ్ళే దారిలో ఆ బ్లాక్ టాప్ రోడ్కి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. 5 ఎకరాల 30 గుంటల వ్యవసాయ భూమి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 90 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే ఇవన్నీ ప్రాపర్టీస్ కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ రేట్ అనేది తగ్గుతుందండి. ఇప్పుడు టైం అంటే ఏంటంటే యాక్చువల్గా వ్యవసాయ భూములకి ఏంటంటే 3 నెలల నుంచి 4 నెలల రిక్వెస్ట్ని బట్టి మనము టైంని పెంచుకోవచ్చండి. సో అలా కాకుండా మనము ఇమీడియట్లీగా రిజిస్ట్రేషన్ అంటే 1 మంత్లో రిజిస్ట్రేషన్, లేకపోతే 2 మంత్స్లో రిజిస్ట్రేషన్ అట్లా ఏమైనా చెప్తే కూడా మనకు ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. సో మనం మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది. అండ్ అది మనము డైరెక్ట్ సిట్టింగ్లో కూర్చొని మాట్లాడవచ్చండి. అలాగే ఇంకొక ప్రాపర్టీ వచ్చేసి 30 గుంటలండి. జస్ట్ 1 ఎకర్లో 10 గుంటలు తక్కువ. సో ఈ 30 గుంటలు ఎక్కడ ఉంటుందంటే హైదరాబాద్కి జస్ట్ 65 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి మొత్తానికి కలిపి 50 లక్షలు చెప్తున్నారండి లంసంగా. సో కూర్చుంటే అన్నీ తగ్గుతాయండి. జస్ట్ హైవే నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసి 1 ఎకరం 16 గుంటలు. అండ్ ఇది కూడా మనకు 60 to 65 kilometres దూరంలో ఉంటుందండి. హైవేకి జస్ట్ అది కూడా 6 to 7 kilometres దూరంలోనే ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 70 lakhs per acre అయితే చెప్తున్నారండి. అండ్ ఇంకొక ప్రాపర్టీ 1 ఎకరం 30 గుంటలు. ఈ 1 ఎకరం 30 గుంటలు 55 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారు. హైదరాబాద్కి జస్ట్ 60-65 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ హైవే నుంచి 5.20 ఆ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. 5.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ అలాగే ఇంకొక ప్రాపర్టీ 6 ఎకరాలు 20 గుంటలండి. ఈ 6 ఎకరాలు 20 గుంటలు కూడా మనకు 55 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు హైదరాబాద్కి 60 to 65 kilometres, ORR నుంచి 45 కిలోమీటర్ల దూరం, అలాగే హైవే నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఇది డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కి ఉంటుంది ప్రాపర్టీ. అలాగే ఇంకొక ప్రాపర్టీ 1 ఎకరం 2 గుంటలు మాత్రమే. ఇది 65 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. అండ్ హైవేకి జస్ట్ 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ హైదరాబాద్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంకొక 70 అంటే 37 గుంటలండి. సో ఒక ఎకరానికి 3 గుంటలు తక్కువ. సో ఇది వచ్చేసి మనకు లంసంగా 55 లక్షలు అయితే చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది. అండ్ ఇది వచ్చేసి కూడా మనకు హైదరాబాద్ నుంచి 6 కిలోమీటర్లు, అంటే మనకు హైవే నుంచి 6 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి 60-65 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే ఇంకొక ప్రాపర్టీ 4 ఎకరాల 20 గుంటలండి. ఇది కూడా 55 lakhs per acre. ఇది హైవే నుంచి 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్కి మనకు 65 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇలా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా కావాలనుకుంటే మాకు కూడా కాల్ చేయవచ్చండి. Thank you, thank you so. ఇంకొక ఐదు ప్రాపర్టీస్ గురించి అయితే చెప్తానండి. అండ్ ఇంకొక 5 ఏకర్స్ అండి. ఇది బ్లాక్ సాయిల్ ఉంటుంది. అండ్ హైదరాబాద్కి almost 60 to 65, almost 68 kilometers దాకా అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 5 ఎకరాలు. ఈ 5 ఎకరాలకు ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 38 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. 38 lakhs per acre చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకు హైవే నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఇంకొక ప్రాపర్టీ 15 ఏకర్స్ ఉంటుంది. అండ్ ఈ 15 ఏకర్స్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్స్. అలాగే ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 55 lakhs per acre. And highway నుంచి 6 కిలోమీటర్లు, 6 నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఇంకొక ప్రాపర్టీ 10 ఏకర్స్ అండి. ఈ 10 acres 60 lakhs per acre. హైవేకి మనకు 6 kilometers or 7 kilometers లోపు ఉంటుందండి. అండ్ ఇది హైదరాబాద్కి 60-65 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే ఇంకొక ప్రాపర్టీ 5 ఎకరాలు. ఈ 5 ఎకరాలకు 50 lakhs per acre. And ఇది హైదరాబాద్కి almost 60 to 65, 68 kilometers దాకా అవుతుంది. అండ్ హైవే నుంచి మనకు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఇంకొక 13 ఎకరాలు ఉంది. ఈ 13 ఎకరాలు కూడా మనకు సేమ్ ప్రైస్ అండి. అండ్ దగ్గరలోనే ఉంటుంది. ఇంకొక 2 ఏకర్స్ ఉందండి. ఈ 2 ఏకర్స్ హైవే నుంచి మనకు ఆల్మోస్ట్ 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 60 కిలోమీటర్స్ దాకా అయితే అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 60 lakhs per acre అయితే చెప్తున్నారు. అండ్ ఇవి ఏంటంటే ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయండి. ఒకవేళ ఇప్పుడు బ్లాక్ టాప్ రోడ్కి ఉందనుకోండి, కొంచెం బ్లాక్ టాప్ రోడ్కి మెటల్ రోడ్కి జస్ట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంటే మరీ అంత డిఫరెన్స్ ఏమి ఉండదు, జస్ట్ 5-6 ల్యాక్స్ వరకు అయితే డిఫరెన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఇది ఏంటంటే ఇవన్నీ త్రిబుల్ ఆర్కి ఇన్సైడ్, కొన్ని అవుట్ సైడ్లో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను ఒక్కొక్క ప్రాపర్టీ గురించి చెప్పాలంటే చాలా ప్రాపర్టీస్ గురించి చెప్పాలండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ చాలా ఉంటాయండి. మీరు ఒక్క ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఈ రిలేటెడ్గా, అంటే ఇప్పుడు మీకు ఒక 4 ఏకర్స్ బడ్జెట్లో మీరు ప్రాపర్టీ చూస్తున్నారనుకోండి, ఆ 4 ఏకర్స్ ప్రాపర్టీస్ మేము దగ్గర దగ్గర ఒక ఐదారు ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. అంటే మీకు కంపేర్ చేసుకోవడానికి. అంటే ఇప్పుడు ఒక ప్రాపర్టీ ఉండే అంటే ఫెసిలిటీస్ ఇంకో ప్రాపర్టీకి ఉండకపోవచ్చు. ఏంటంటే దానికి బ్లాక్ టాప్ రోడ్, కొంచెం రోడ్ ఫేస్ ఎక్కువ ఉండొచ్చు. అండ్ అది కొంచెం విలేజ్కి దగ్గర ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే విలేజ్కి కొంచెం దూరం ఉండొచ్చు, కొంచెం ఇంటీరియర్గా ఉండొచ్చు. ఇవన్నీ అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మీకు నచ్చింది అనుకోండి, దాని గురించి మేము మాట్లాడగలుగుతాం. కొంచెం కొంచెం దగ్గరలో ఉందనుకోండి, హైవేకి దగ్గరలో ఉందనుకోండి, కొంచెం రేట్ ఉంటుంది. కొంచెం హైవే నుంచి కొంచెం దూరం ఉందనుకోండి, కొంచెం రేటు కొంచెం తగ్గుతుంది. సో ఇలాంటివి కూడా ఉన్నాయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇవి హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాయి, 60-65 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయి కాబట్టి, అండ్ రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఒకవేళ రీజనల్ రింగ్ రోడ్ కాదు, హైదరాబాద్కి ఒక 80 to 100 kilometers, 120 kilometers దాకా పోయినాం అనుకోండి, 20-25 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. వాటి గురించి కూడా నేను ఒకరోజు వీడియో చేస్తాను. అలాగే ఈ ఒక్క హైవేలో కాకుండా మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఈ మూడు హైవేస్లలో ఎక్కడున్నా మాకు చెప్పొచ్చండి. మేము కూడా అది విజిట్ చేసి చూసి, ఒకవేళ అంతా బాగుంటే మేము డైరెక్ట్ మా దగ్గర ఉన్న బయర్స్కి పంపిస్తామండి. ఓకే అనుకుంటే మిమ్మల్ని వాళ్ళ కూర్చోబెట్టి.